Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలో మనకు మంచి సైజులో మరి మంచి స్పీడ్తో పత్తి పొలంలో సేద్యం చేస్తున్నటువంటి మరి రైతు వారి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఇవి గ- పొలం పనులు రెండు రెండు సైడ్లు వస్తాయట. మరి సేద్యం పనులు కూడా పక్క గ్యారెంటీ అని చెప్పారు మనకు రైతన్నలు అయితే. మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బొంది మడుగుల గ్రామం నుంచి రైతు శివన్న గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీరు వారి పనితనం చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి వీటి రేటు వచ్చేసి, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ కాదా, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు శివన్న గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి తొంభై పది నలభై తొమ్మిది సున్నా రెండు సున్నా రెండు, మరి nine zero one zero four nine zero two zero two number contact చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు శివన్న గారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి, మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలో మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.